Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. పిల్లరా, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మరి అంత మాత్రమే కాక, మరి ఈరోజు మరి ముందుగా మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహింపబడును గాక. ఆమేన్. ఈరోజు ఒక శ్రేష్టమైన మరి దేవుని మాట మీతో చెప్పాలని, మరి మనము క్రీస్తు యేసుకి రాకకి మరి చాలా సమీపంగా ఉన్నాము. మరి ఈ యొక్క కారణాన్ని దృష్టిలో ఉంచుకొని మనము మన యొక్క అడుగులు ముందుకు మరి కొనసాగిపోనట్లుగా మనకి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఈరోజు మరి ఒక మాటని దేవుడు మన తలంతుల్లో, నా తలంతుల్లో ఉంచిన పరిశుద్ధాత్మని యొక్క సహాయము ద్వారాగా మీతో కొన్ని మాటలు పంచుకోవాలని నేను దేవుని యొక్క మాట ఏదైతే ఉందో, ఆయన నాతో ఏదైతే పలకమున్నాడో ఆ మాటలు నేను పలికినట్లుగా నా మనోనేత్రాలు పరిశుద్ధాత్మ దేవుడు సక్కరంగా వెలిగించునుగాక. ఆమేన్. ఇక ఆలస్యం చేయొద్దు, శ్రేష్టమైన మాటలు పంచుకుందాం. ఆయా ప్రాంతాల్లో ఉండి మరి బైబిల్ గ్రంథము చేతుల్లో లేకుండా మరి వినవద్దు. బైబిల్ గ్రంథాన్ని చేతిలో ఉంచుకొని నేను చూపిస్తున్న రిఫరెన్సుల్ని రాసుకోనండి, చాలా మంచిది. చదువు ఉన్న వారైతే రాసుకోనండి. మరి చదువు లేకుండా ఉన్న వాళ్ళైతే మరి ఆ దేవుని జ్ఞానమును అడగండి. ఎందుకంటే యాకోబు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనములో ఉన్న మాట, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్నట్లయితే నన్ను అడిగి పొందుకోమన్న ప్రకారముగా మరి అడగండి. నేను అలాగనే అడిగాను, నాకు ఇచ్చిన వాడు మీకు ఇస్తాడు. Praise the Lord. ఈరోజు భూమి మీద చాలా మందిలో ఒక భావన ఉంటది. ఏంటంటే, ఇది ఎంతమందిలో ఉన్నదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మనుషుల్లో ఈ భావన ఉంది. ఏంటి ఆ భావన అని అడిగారా? ఏమీ లేదండి. భావన అంటే అభిప్రాయం, హృదయములో ఉన్న ఉద్దేశం, హృదయములో ఉన్న ఆ యొక్క ఆత్మధ్వని, పలు విధాలుగా అనేక రకాలుగా హృదయములో ఉన్న భావాలకి రకరకాలైన నేమ్స్ ఇవ్వబడి ఉంది.
కనుక ఏంటయ్యా భావన? అందరిలో ఉన్న భావన, అందరూ అనుకుంటున్న భావన, అందరూ అనుకుంటున్న అభిప్రాయము ఏంటయ్యా అంటే, అందరూ అనుకుంటారు అమ్మ కడుపులోనే, అంటే తల్లి తండ్రిగా అమ్మ కడుపులోనే పిండముగా వేయబడుతున్నామని అందరూ అనుకుంటారండి. చాలా మందిలో ఈ యొక్క భావన, ఈ యొక్క ఉద్దేశము, మరి చిన్న బిడ్డ మొదలుకొని, అంటే చిన్న బిడ్డ అంటే మరీ చిన్న బిడ్డ కాదు కానీ మరి ఊహకు వచ్చిన వాడు ఒక 8-7 సంవత్సరాల వాడు కూడా అనుకునేది ఏంటయ్యా అంటే, నేను అమ్మ కడుపులోనే, మరి ఆ అమ్మ కడుపు నుంచే వచ్చాను, మరి ఆ అమ్మ కడుపులోనే నేను తయారయ్యాను అని అనుకుంటాడు. అలాగా బాల్యము నుండి ఆఖరి స్టేజీ వరకు, అంటే ఒక 80, 90, దేవుడు ఆయుష్ కాలాన్ని ఇస్తే 80 అధిక బలం ఇప్పుడున్న కాలాన్ని బట్టి, లేదా 70. అయితే దానిని పక్కన ఉంచితే అందరూ ఏమనుకుంటున్నారు? తల్లి గర్భములోనే పిండముగా బయటికి వస్తున్నాము అని అనుకుంటున్నారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిలు దీనికి మరి ఆ మాటకి, ఆ అభిప్రాయాలకి, ఆ భావనలకి ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోదు? ఇది సత్యము కదా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆ మాటే కదా అని ఎందుకు ఒప్పుకోదు అని అంటారు. అయితే మనకు తెలిసింది కొంచెమే, తెలియాల్సింది చాలా ఎక్కువ ఉంది. Praise the Lord. మళ్ళా చెప్పినా, మనకు తెలిసింది కొంచెమే, తెలియాల్సింది చాలా ఎక్కువ ఉంది. అది మన వల్ల కాదు, కానీ మనల్ని నిర్మించాడే సృష్టికర్త, ఆయనకి సాధ్యం. మనకి అసాధ్యము, మనకి అసంభవము, ఆయనకి సమస్తము సాధ్యము. Praise the Lord. శూన్యములో సృష్టిని చేసిన వాడు ఆయన, సర్వశక్తి కలిగిన వాడు ఆయన, సర్వాంతర్యామి అంటే ఆయనకి సమస్తము ఎరిగిన వాడు ఆయన, సర్వశక్తి కలిగిన వాడు ఆయన. ఆయనకి సమస్తము సాధ్యమే, మనకి అసాధ్యము. అయితే అమ్మ కడుపులోనే కదా తయారయ్యేది, ఏంటి అలాగా చెప్తున్నావు అంటారేమో సోదరులు, సహోదరులు. కానీ పరిశుద్ధ గ్రంథము బైబిలు సాక్ష్యమిస్తున్న మాట ఏంటంటే, అందరూ అనుకుంటున్నది రాంగు, తప్పు. ఎందుకు? ఇప్పుడు ఉదాహరణకి ఒక కంపెనీని తయారు చేసే ఆయనని తీసుకుంటే, ఒక కంపెనీ తయారు చేసే ఆయన తీసుకుంటే, ఆ యొక్క కంపెనీలో ఒక వస్తువుని తీసుకుందాం. ఏదో కొద్దిపాటి ఒక వస్తువు, ఒక వెహికల్, టూ వీలర్ని తీసుకుందాం. ఈ టూ వీలరు ఏదో ఒక కంపెనీకి సంబంధించింది అయి ఉండవచ్చు. అయితే ఆ యొక్క వస్తువు తయారైన తర్వాత అది మరి ఆ యొక్క పబ్లిక్లోకి రాక మునిపే దానితో పాటు మరొక వస్తువు తయారు చేసి అక్కడ ఉంచటము మనం చూస్తాం. ఎలాగ ఉంచుతారు? మంచిగా మంచిగా ఆ వస్తువు మరలా పబ్లిక్లోకి రాక మునిపే అక్కడ ఉంచి ఈ యొక్క వస్తువుతో పాటు ఆ ఒక్క వస్తువును కూడా ఏం చేస్తారు? అమ్మటానికి బేరం పెడతారు. అంటే ఈ వస్తువు ఆల్రెడీ చేయబడి ఉంది, ఇది ఇంకను మరి నశించపోలేదు, ఇంకను పబ్లిక్ కాలేదు. పబ్లిక్ కాక మునిపే ఆ యొక్క బిజినెస్ మ్యాను, ఆ యొక్క కంపెనీలో ఉన్న అధికారి మరొక వస్తువుని దానిలాంటి దాన్నే తయారు చేసి అక్కడ ఆల్రెడీ ఉంచుతాడు. సరే, ఇంతవరకు దీన్ని పక్కన ఉంచితే, ఇక్కడ సృష్టికర్త కూడా, మనుషులని నిర్మించిన భగవంతుడు కూడా ఎక్కడ నిర్మాణం చేస్తున్నాడు అంటే, మనకి దావీదు భక్తుడు చక్కని సాక్ష్యం ఇస్తున్నాడండి. దావీదు భక్తుడు చక్కని సాక్ష్యం ఇస్తున్నాడు. 139వ కీర్తన 15వ వచనములో దావీదు అంటాడు, ఇంకను ఈయన తల్లి గర్భములో పడవేయబడలేదండి. ఆయన ఇచ్చిన సాక్ష్యం, పిండముగా ఉండగానే నీ చేతులు నన్ను తాకాయి, మరి నా ఎముకలలో ఒక ఎముక కూడా నీ కనుదృష్టికి మరుగై ఉండనేరలేదు అంటున్నాడు దావీదు. ఏమంటున్నాడు? నేను భూమి యొక్క అగాధ జలములు కింద విచిత్రముగా నిర్మింపబడినప్పుడు నా ఎముకలలో ఒక ఎముక కూడా నీకు మరుగై ఉండనేరలేదు. నీ కనులు నన్ను పిండముగా ఉన్నప్పుడు చూచాయి. ఈ పిండం అంటుందండి, ఈ పిండం అంటుంది. ఏమంటుంది? పిండము వివరిస్తుంది. ఏమని? పిండముగా నేను ఉండగానే నీ కనులు నన్ను చూశాయి, నీ చేతులు నన్ను తాకాయి. నా యొక్క సృష్టికి ఆధారమైన ఓ భగవంతుడా, నన్ను నా తల్లి గర్భమందు వేయక మునిపే భూమి యొక్క అగాధ జలములలో నేను విచిత్రంగా నిర్మింపబడినప్పుడు. ఎక్కడ నిర్మాణం జరుగుతుందండి?
అందరూ అనుకుంటుంది ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు సైన్టిఫిక్ కానీ మరి సైన్స్ లేకుండా కానీ అనేక రకాలైన మనుషులందరూ కూడా ఒక అభిప్రాయం కలిగి ఉన్నారు. ఏంటంటే మనము పిండముగా తల్లి గర్భమందు వేయబడుతున్నామని కదా అనుకుంటుంది, ఇది కదా వాస్తవం అనుకుంటుంది. కానీ మనుషుని యొక్క ఫస్ట్ క్రమము పిండము తయారైతుంది అమ్మ కడుపులో కాదండి. అందుకే మీతో వచ్చింది ఇలాంటి ఇబ్బందులు అనుకుంటారు. ఇది వాస్తవము, ఇది యథార్థము, ఇది నిజం, నిజమండి. ఈనాడు చాలా మంది సంతానము లేని వారు ఈ భూప్రపంచాల్లో ఎంతో మంది ఉన్నారు. మరి వారు కూడా తీసుకొచ్చుకోవచ్చు కదా అంటే, దేవుడు కలగజేసి, దేవుడు దర్శించి, దేవుడు మాట్లాడి వారి యొక్క పరిస్థితులను బట్టి నిన్ను అమ్మా నాన్న తేలేదు సహోదరుడా సహోదరి, నన్ను అమ్మా నాన్న తీసుకురాలేదు. దేవుడు పోసిన ఆ యొక్క రసమును బట్టి మరి వారి యొక్క ఆశని నెరవేర్చుకోవటానికి మమిక్కమైనప్పుడు దేవుడు ఆయన ఈమె బావాలి, ఇతను బావాలి, నా ప్రియకుమార్తె బావాలి, నా ప్రియకుమారుడు బావాలి అని చెప్పి ఆయన నిన్ను నన్ను వేశాడు తప్ప దీనికి మించి ఇక వేది లేదు. మనుషుల్ని చేసుకుందే ఆయన కోసము, ఆయనను మహిమపరచడానికి మనుషుల్ని నిర్మాణించాడు. నిర్మాణం చేసింది ఆయన కోసము మనము ఉన్నాము. Praise the Lord. ఇది యథార్థమైన వాస్తవమైన వాస్తవికమైన సంఘటన, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. మరి ఇది కాదు అంటే కామెంట్ ద్వారాగా తెలియజేయండి. వాస్తవమైతే ప్రభువుని మహిమపరచండి. Praise the Lord. పిండముగా ఉండగానే నీ కనులు నన్ను చూశాయి అన్నాడు దావీదు కీర్తనాకారుడు. 139వ కీర్తన 15వ వచనంలో అన్నాడు, అగాధ జలములు యందు నేను విచిత్రంగా నిర్మాణం చేయబడినప్పుడు, నేను నిర్మించబడినప్పుడు నా ఎముకలలో ఒక ఎముక కూడా నీ కంటికి మరుగై ఉండనేరలేదు అన్నాడు. నేను పిండముగా ఉన్నప్పుడు నీ కనులు నన్ను చూశాయి అన్నాడు, నీ చేతులు నన్ను తాకాయి అన్నాడు. అంటే భూమి యొక్క అగాధ జలముల క్రింద పిండములు తయారవుతున్నాయి. అంటే మన భూమి కింద నరకమున్నట్లుగా మన యొక్క మనుషుడి మనుగడ మరి ముగించినప్పుడు, యాత్ర ముగించబడగానే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఎక్కడ పాతి పెట్టబడుతున్నాం? మట్టిలోనే కదా పెడుతుంది. ఇది వాస్తవమైనప్పుడు ఇది ఇంకా వాస్తవమని నమ్మాలి. దీనికి కూడా ఎంతో మంది హేతువాదులు మరి రకరకాలుగా అనేవాళ్ళు ఉంటారు.
ఎందుకంటే వారంటారు, మమ్మల్ని మాకు అసలు నరకం ఉందని చూపిమంటారు. నేనంటాను, నరకం ఉందనే చూపించేది తర్వాత పక్కన పెడితే అసలు కరెంటు ఎలాగా ఉంది, ఏ రంగులో ఉంది, అది ఏ కలర్లో ఉంది, నాకు చూపిస్తావా అని అడుగుతాను. ఇందుకే మీ యేసు ప్రభువులతో వచ్చింది. వేలుకేస్తే కాలుకేస్తారు, కాలుకేస్తే వేలుకేస్తారు అంటారు వాళ్ళు. సృష్టికర్తను వదిలిపెట్టిన నీకే అంతం ఉంటే, జీవాధిపతిని నమ్ముకొని జీవం కలిగిన దేవుని నీ వెంబడిస్తున్నా, మరి జీవం కలిగిన దేవుని సముద్రిగా నాకెంత ఉండాలి చెప్పండి? నేనంటాను, నరకము సిపిమున్న వాళ్ళతో మాట్లాడుతాను. ఏమని అంటే, కరెంటు ఉందా? అది ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. మరి అది ఏ రంగులో ఉంది? బొలిపేస్తే తెల్లగా ఉంది అంటారేమో. ఆహా, వాస్తవమా? బొలుపు వేస్తే అది ఒక ఆకృతిలో నుంచి మరొక ఆకృతిలోకి ట్రాన్స్ఫర్ అయింది వెలుగుగా. అది ఏ రంగులో ఉందనే చూపించాలి. పోనీ గాలి ఉందా? గాలి ఎందుకు లేదండి అంటారేమో. మరి అది ఏ రంగులో ఉంది? గాలి ఏ రంగులో ఉంది? దానిని నాకు చూపిస్తావా? మరి నువ్వు శ్వాస తీసుకుంటున్నావుగా, మరి 24 గంటలు 24 అవర్స్ ఆగకుండా లాగుతూనే ఉండవుగా. ఆ మధ్య కరోనా వచ్చినప్పుడు ఆక్సిజను మరి చాలా మందికి అవసరమై ఉంది. మరి ఆక్సిజన్ అవసరమైనప్పుడు ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు 24 అవర్స్కి ఎంతో మూల్యము చెల్లించి కొందరికి కాపాడుకున్నారు. అది మానవుని యొక్క ప్రయాస కాదు, కానీ మనిషిగా కష్టపడ్డారు. కానీ దేవుడు బ్రతుకుడా జీవుడు అన్నాడు, వారికి అవకాశం ఇచ్చాడు. మరి అదే బెడ్ మీద కొన్ని కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు యాత్ర ముగించారు, యాత్ర ముగించారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, నరకం అనేది ఉన్నది అని అది ఏ రంగులో ఉంది చూపించమంటే రేపు పొద్దున ఆడికి పోయిన తర్వాత మరి ఇంకొకటి కూడా చెప్తానండి, సావు అనేది ఉందిగా, ఎంతో మంది పోతున్నారు కానీ తిరిగి వస్తున్న వాళ్ళు లేరుగా, అవునా? సావు అనేది కన్ఫామ్. మరి చచ్చిపోతున్నారు కానీ చచ్చిపోయిన వాడు మరలా వస్తున్న దాఖలాలు అయితే లేవు. చనిపోవటము నిజమైనప్పుడు, వాస్తవమైనప్పుడు, చచ్చిపోతున్నప్పుడు అనేకులకు ఫోన్ చేసి ఫలానా ఆమె చనిపోయింది, ఫలానా ఆయన చనిపోయాడు, అరే నిన్న బాగానే ఉన్నాడు కదరా అయ్యేటప్పుడు, ఆమె నిన్న బాగానే ఉంది కదరా అయ్యేటప్పుడు నన్ను కూడా పలకరించింది, ఎక్కడికి వెళ్తున్నావు బాబాయ్ అని.
అరే అయ్యో అని అంటారు కదా. చెప్పినప్పుడు ఏం మాట్లాడుతున్నారు? చచ్చిపోతుంది, చనిపోయింది, ఎక్కడికి పోయింది? ఆ స్థానాన్ని గుర్తుపట్టాలి. అందుకు హారియొత్తి ఇలాగ చెప్పబడి ఉంది. పాపాదస్యం మరణ ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. కాబట్టి నరకం అనేది ఉన్నది అంటానికి సావు అనేది ఉందిగా. సావు అనేది ఉంది కాబట్టి నరకం అనేది ఉంది. Praise the Lord. భూమి మీద ఉండగానే నీవు దేవుని పాదాలు పట్టుకోవాలి. చేతులు కాలినాక ఆకులు పట్టుకొని, దీపం ఆరిపోయినాక ఇల్లు చక్కబెట్టుకొని ప్రయోజనము లేదు సహోదరుడా, సహోదరి. కాబట్టి ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, మనుషుని యొక్క సృష్టికి ఆధారము సృష్టికర్త అగాధ జలముల్లో పిండముగా తయారు చేసి అటు తర్వాత అమ్మ కడుపులోకి వేస్తున్నాడు. ఇది రహస్యం, ఇది వాస్తవం, ఇది నిజం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ అనుకుంటున్నట్లుగా కాదు గాని మనకి భూమి అగాధ జలముల క్రింద పిండములుగా చేస్తున్నాడు. ఆయన హస్తములు ఆయనతో, ఆయనే, ఆయన కళ్ళు మనల్ని చూస్తున్నాయి, ఆయన హస్తములు మనల్ని చేస్తున్నాయి, ఆయన కనులు మనం పిండముగా ఉండగానే చూస్తున్నాయి. మన ఎముకలు అన్నీ కూడా ఆయన కంటికి మరుగై ఉన్న నేరలేదు. కాబట్టి ఇంకనైనా ఇది వాస్తవం, ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఈ మాటల చేత మీ హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. Praise the Lord. ఆమేన్. హేతువాదులారా, నరకం ఉంది, సావు అనేది ఉంది కాబట్టి నరకం అనేది ఉంది. భూమి మీద ఉండగానే చక్కపరుచుకోండి, సరి చేసుకోండి, సరి చూసుకోండి. దేవుడు మనకి మనోనేత్రాలు వెలిగించబడును గాక. ఆమేన్.